ఆహా, మ్యాంగో సలాడ్లోకి హనీ వేసుకొని లెమన్ పిండుకుంటే ఆ టేస్టే వేరనమాట. లిటరలీ మనం సలాడ్ తిన్నట్టు ఉండదు, ఒక హెల్దీ ఫుడ్ తింటున్నామనే ఫీలే రాదనమాట. ఏదో మంచి టేస్టీ టేస్టీ ఫుడ్ తిన్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి చూడండి, టమాటా, మ్యాంగో, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాప్సికమ్, మిరియాల పొడి, ఉప్పు, ఆహాహా, పైన లెమన్, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి రెసిపీ మొత్తం చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనమాట. చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీ టేస్టీ సలాడ్ అనమాట. ఎవరు చేసిండారు మ్యాంగో సలాడు, మనమే చేయబోతున్నాము. సో వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. Hello, welcome to my channel. ఏంటి అన్ని కాయగూరలు చూపిస్తానా అనుకుంటున్నారా? ఈ కాయగూరలతోనే హెల్దీ సలాడ్ అయితే చేపించబోతాను అనమాట. హెల్దీగా తినాలనుకునేవారు, వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు, ఆర్ఎల్స్ ఎవరన్నా ఇంకా ఎప్పుడు నార్మల్గా మసాలా ఫుడ్ అట్లా తింటాంటాం కదా, ఆర్ఎల్స్ ఇంకా కొంతమంది చిన్నపిల్లలు వెజిటేబుల్స్ అట్లా తినరు. సో వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో మీకు సరిపడా ఉప్పు, కొంచెం కారం పొడి, కొంచెం మిరియాల పొడి వేసేసుకోవాలా. బేసిక్గా కారం పొడి వేసుకోవాల్సిన పని లేదు, కాకపోతే మేము కొంచెం కారం తినే మనుషులము, సో కాబట్టి కారం పొడి వేసుకున్నా. ఇంకా ప్లేట్లో అయితే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, క్యాప్సికమ్, ఆనియన్స్, ఒక మ్యాంగో, ఆ తర్వాత లెమన్ అనమాట. అదే ట్విస్ట్, మ్యాంగో సలాడ్ అనమాట నేను చేసేది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, మనం ఏందో పచ్చికాయగూరలు తింటున్నాం అనే ఫీలింగే రాదు. లిటరలీ ట్రస్ట్ మీ నన్ని. ఇంకా రండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో ఉప్పు, కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలా. ఆ తర్వాత కొన్ని క్యాప్సికమ్స్, కొన్ని క్యారెట్స్, టమాటా, తర్వాత ఆనియన్స్, ఇంకా అంతే మన దగ్గర ఉన్న వెజ్జీస్. కాకపోతే ఈ వెజ్జీసే వేసుకోండి, మ్యాంగో సలాడ్లోకి బాగుంటుంది. మరి వేరే వేరేవన్నీ ట్రై చేయొద్దండి. ఆ తర్వాత కొన్ని మ్యాంగో ముక్కలు అనమాట. బేసిక్గా కీరా కూడా వేసుకుంటారు, నా దగ్గర అవైలబుల్లో లేదు. ఆ తర్వాత కొంతమంది పచ్చిమిర్చి వేసుకోరు కారం తినని వాళ్ళు, కానీ బాగుంటుంది అక్కడక్కడ ఇట్లా పచ్చిమిర్చి చిన్నగా, ఏమంటే పెద్ద పెద్దగా తరుక్కోకూడదు, స్మాల్ స్మాల్గా తరుక్కోవాలి పచ్చిమిర్చి. ఆ తర్వాత మనం తరుక్కున్న కాయగూరలకి సరిపడా హనీ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే డాబర్ హనీ యూస్ చేస్తాను, మీరు కొంతమంది మీ ఓన్ బ్రాండెడ్ ఉంటుంది కదా, ఆ హనీ అయితే యూస్ చేసేయండి. ఆ తర్వాత ఒక లెమన్ అయితే పడుతుంది నేను తీసుకున్న వెజ్జీస్కి. మీరు తీసుకున్న వెజ్జీస్ని బట్టి హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. నాకైతే ఫుల్ నిమ్మకాయ పడుతుంది కాబట్టి ఫుల్ నిమ్మకాయ అయితే కలుపుకుంటున్నాను. ఆ తర్వాత నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. బట్ పచ్చిమిర్చిని స్కిప్ చేయొద్దండి కారం అని, చిన్నగా వెరీ మైన్యూర్గా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే అక్కడక్కడ కారం తగిలితే సూపర్గా ఉంటుంది. మనం ఏదో డైట్ చేస్తున్నాం, హెల్దీ ఫుడ్ తింటున్నాం అనే ఫీలే రాదు. ఇన్ఫ్యాక్ట్ ఒక మంచి స్నాక్ తిన్నట్టు ఫీల్ వస్తుంది అనమాట. ఇంకా అక్కడక్కడ మ్యాంగో స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్లో కొన్ని ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి ఒకసారి పోయి చూడండి, మీకు నచ్చచ్చు. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్సప్ మిక్సప్ చేసేయాలన్నమాట, బాగా కలుపుకోవాలా. దీనిలో ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు వన్ డే ఆర్ ఎల్స్. ఇక్కడైతే ఇంకా మా మమ్మీ నాకు సరిపోయినాయి అనమాట, మేమిద్దరం షేర్ చేసుకున్నాము. లేదంటే ఇట్లా కలుపుకోకముందే, అంటే హనీ లెమన్ వేయకముందే జస్ట్ వెజ్జీస్ కట్ చేసుకొని ఉంటాం కదా, అవైతే ఒక టూ త్రీ డేస్కి సరిపడా ఒకసారి కట్ చేసుకొని క తినాలనిపించినప్పుడు కలుపుకునే కలుపుకునేటప్పుడు మాత్రం ఇట్లా ఉప్పు కారం అవన్నీ వేసేసుకోండి. లేదంటే ఉప్పు కారం వేసినప్పుడు దానిలో ఉన్న రసం అంతా బయటకు వచ్చేస్తుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు. అట్లా కాకోకుండా జస్ట్ నార్మల్ వెజ్జీస్ని స్టోర్ చేసుకొని తినాల్సినప్పుడు కలుపుకోండి మిగిలిన ఇంగ్రీడియంట్స్. చాలా టేస్టీగా ఉంది, నాకైతే సూపర్గా నచ్చింది. పర్సనల్గా నేను సజెషన్ చేస్తాను, ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇన్ఫ్యాక్ట్ కామెంట్ కూడా చేయండి, ఒకవేళ మీకు నచ్చకపోతే నేను చెప్తా మీరు ఏం మిస్టేక్ చేసి ఉంటారో, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట, అంత హెల్దీ కూడాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంత ఈజీ సలాడ్ ఇంకా టేస్టీ సలాడ్ అయితే మీరు ఎప్పుడు చూసినారు. ఇంకా నేనైతే నా సలాడ్ని ఎంజాయ్ చేస్తాను, నా మ్యాంగో సలాడ్ని. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. ఇంకా మా మమ్మీ అయితే అసలు వదలుకోకుండా తినేసింది అనమాట. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసిన, ఎందుకంటే ఆ ముక్కల పైన హనీ, మిరియాల పొడి, నిమ్మరసం అవన్నీ కలపడం, I mean దాని మీద ఉండడం వల్ల లిటరలీ అద్భుతమైన టేస్ట్ ఉండింది. పచ్చి కూరగాయలు తిన్నామనే ఫీలే రాలేదన్నమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను, నిజానికి ఒకవేళ అది బాగాలేదంటే నేను బాగలేదని చెప్పేస్తా. ఒక్కసారి ట్రై చేయండి, మ్యాంగో సలాడ్ ఏంది అని అనుకోద్దండి. ఒకసారి తిన్నారంటే ఇంకెప్పుడు మ్యాంగో సలాడే చేసుకుంటారు. Thank you, bye bye.